ఒక చిన్న గ్రామం, చిన్న రేవు, గోదావరి ఒడ్డున ఉన్న చిన్న ఊరు. అక్కడ ఒక ప్రముఖ మట్టి బొమ్మల కళాకారుడు ఉండేవాడు. ఆయన పేరు అన్నయ్య. ఆయన చేసిన బొమ్మలు దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొందేవి. కానీ ఆయన గుండెకు ఎంతో దగ్గరగా ఉన్న రెండు బొమ్మలు ఉండేవి, రాము మరియు లక్ష్మి. అవి సాదా మట్టి బొమ్మలు కావు. ప్రేమతో, జ్ఞాపకాలతో, జీవంతో ప్రేమ పుట్టినరోజు ఆ అన్నయ్య ముదుసలి వయసులో ఒంటరిగా ఉండేవాడు. ఒకరోజు ఆయన చిన్ననాటి స్నేహితురాలు చంద్రంకి కలవడానికి వచ్చింది. ఇద్దరు ఒకప్పుడు కలిసే బొమ్మలు చేసేవాళ్ళని గుర్తు చేసుకున్నారు కూడినవి. ఆ సాయంత్రం వారు కలిసి రాము ఒక సంతోషంగా ఉన్న కృష్ణ లాంటి యువకుడు, లక్ష్మి ఒక చిరునవ్వుతో ఉన్న గ్రామీణ యువతి అనే బొమ్మల జంటను తయారు చేశారు. ఆ బొమ్మలు చూడగానే అందరూ ఇవి బొమ్మల కావు, నిజమైన ప్రేమ జంటలా ఉన్నాయి అని అన్నారు. మట్టిలో ప్రేమ మాట్లాడింది. ఆ బొమ్మలు ఎప్పటికీ విడిపోలేదు. ప్రతి సంవత్సరం గ్రామం పెద్దవాళ్ళు ఆ బొమ్మలతో ప్రేమ పండుగ జరిపేవారు. చిన్న పిల్లలు, వృద్ధులు అందరూ ఆ జంటను చూసి ప్రేమను గుర్తు చేసుకునేవారు. ఒకరోజు చిన్న పిల్లాడు అడిగాడు, అన్నయ్య, ఈ బొమ్మలు ఎందుకు ఎప్పుడూ సంతోషంగా కనిపిస్తాయి? అన్నయ్య నవ్వుతూ చెప్పాడు, ఎందుకంటే వీటిని మట్టితో కాకుండా మనసుతో చేశాం, ప్రేమతో మలిచాం. ముగింపు. ఆ బొమ్మలు ఇప్పటికీ చిన్నరేవు గ్రామంలోని చిన్న గుడిలో భద్రంగా ఉంటున్నాయి. వాటిని చూసే ప్రతి ఒక్కరికి ప్రేమ అంటే ఏంటో అర్థమవుతుంది. మట్టి నశించొచ్చు, కానీ మట్టిలో మలిచిన ప్రేమ శాశ్వతం.